నేను rajak. TV69కి మంట పుట్టించినటువంటి బొలిశెట్టి శ్రీనివాస్ గారు. ఇదే కావాలా జనసేన పార్టీ మీద ఇంతకాలం చల్లినటువంటి విషానికి విరుగుడు ఇచ్చే సమయం అయితే వచ్చిందనమాట. మంట పుట్టించిన నిన్న డిబేట్లో 3 నిమిషాల పాటు వీడియో వైరల్ అయింది, రచ్చ రచ్చ చేసి అవతలేసినాడు. దానికి సంబంధించి చూద్దాం. నమస్తే అండి, నేను rajak. కాలం కలిసి రాకపోతే అరటిపండు తిన్నా కూడా పొన్నిరిగిద్దంట. సో అలా ఉంది TV69 పరిస్థితి. నేను ఇంతకాలంగా ఎదురు చూస్తున్నా, అది రాత్రి పడింది అనమాట. దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ. రాత్రి పడిన దెబ్బలు చూస్తే కనుక TV69 కాంతం గారికి ఓ మామూలు ఉతుకుడు కాదు. బొలిశెట్టి శ్రీనివాసరావు గారు లాంటి వాళ్ళు కావాలి, జనసేన పార్టీకి అలాంటి నాయకులే కావాలి. ఎందుకంటే నోటికి ఫిల్టర్ ఉండదు, నీతి నిజాయితీగా ఉంటారు. ఎవడైనా అడ్డొచ్చాడు అనుకోండి, ఫేట్ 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 మనం పగలగొట్టేస్తారు మొహం. సో నిన్న మామూలు కాదు ఆ వీడియో, ఆ 3 నిమిషాల వీడియో అండి, ట్విట్టర్లో ఉంటుంది చూసుకోండి. లేకపోతే నాకు తెలిసి వాళ్ళ ఛానల్ ఇప్పటికి లేపేసి ఉంటారు దాన్ని ఉంచరు. ఎందుకంటే ఆవధాన మింగుడు కార్యక్రమం పెట్టుకుంటే ఎందుకు ఉంచుతారు వాళ్ళ ఛానల్లో? ఎందుకు ఉంచాల్సి ఉంటుంది? ఉండదు, పీకేస్తారు దాన్ని, ఉంచరు. సో కాబట్టి ఆ ఆశాభంగం ఎవరు కూడా మిస్ కాకండి. ఎందుకంటే చాలా అద్భుతమైన వీడియో, చూసే కొద్ది చూడాలనిపించింది. గత 10 సంవత్సరాలుగా మనకున్నటువంటి తేట, మనకున్నటువంటి కోరిక, మనకున్నటువంటి అన్నీ కూడా ఆ వీడియోతో తీరిపోతాయి అన్నమాట. సో ఆ వీడియోతో తీరిపోతాయి, ఆ స్థాయిలో చేసినారనమాట బొలిశెట్టి శ్రీనివాస్ గారు. ఇలా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, మీడియా అంటే న్యూట్రల్గా ఉండొచ్చు, సరే న్యూట్రల్గా లేకపోతే లేకపోయినా వన్ సైడ్ తీసుకుని తీసుకుని చచ్చితే చచ్చినాం, తప్పు లేదు. కానీ ప్రత్యర్థి పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల్ని డిబేట్లో కూర్చోబెట్టినప్పుడు పద్ధతిగా మాట్లాడనీకపోతే, ఒకవేళ వాళ్ళు నోరు జారితే దాన్ని కట్ చేయకుండా వీడియోలు రిలీజ్ చేస్తే కనుక మీ టీఆర్పీ కోసం, మీ వ్యూవర్షిప్ కోసం పరిస్థితులు ఇదే విధంగా ఉంటాయి. ఒకప్పుడు మీడియా అంటే చాలా గౌరవం ఉండేది, చాలా రెస్పెక్ట్ ఉండేది సమాజంలో. ఎస్, ప్రజల పక్షాన పోరాడేటటువంటి ఒక గొంతుక మీడియా అని ఉండేది, ఒక రాజకీయ నాయకుడికి ప్రజలకు అనుసంధానంగా ఒక బ్రిడ్జిలా ఉండేది. అలాంటి మీడియా ఈ రోజున పోతే అమ్ముడు పోతే పోయిందండి. ఈ రోజున వాళ్ళకి యాడ్స్ కావాలి, డబ్బులు కావాలి, మెయింటైన్ చేయాలంటే చాలా కోట్లలో ఖర్చు అవుతుంది. ఓకే, కాదనట్లేదు. కానీ వన్ సైడా ఎలక్షన్స్కి ముందు వారికి జనసేన పార్టీ కార్యక్రమాలు కానివ్వండి, టీడీపీ పార్టీ కార్యక్రమాలు కానివ్వండి, వాళ్ళ మీడియా ఛానల్లో రాకుండా మూసేసినారనమాట. ఈ రోజున వాళ్ళ టీవీ ఛానల్ ఆంధ్ర రాష్ట్రంలో కేబుల్ ఆపరేటర్లు మూసేస్తే మాత్రం మంట పుడుతుంది, ఒళ్ళంతా మంట పుడుతుంది. ఇంకెక్కడెక్కడ మంట పుడుతుందో నేను చెప్పాల్సిన పని అయితే లేదనమాట. ఇక ముందుగా బొలిశెట్టి శ్రీనివాస్ గారి గురించి నేను మాట్లాడతా. బొలిశెట్టి శ్రీనివాస్ గారు అంటే ఒక ఫిల్టర్ లేని ఒక మంచి నేత, ఒక మంచి లీడర్. ఎవరైనా కష్టకాలంలో ఉన్నారని చెప్పేసి ఆయన ఇంటికి వెళ్తే చాలు ఆస్తులు రాయడానికి ముందుంటారంటారు, అంత మంచి మనిషి. సో ఇప్పటి వరకు ఆయన చేసినటువంటి దాన ధర్మాలు అయితే లెక్కపత్రం లేదు, అంత మంచి లీడర్ అనమాట బొలిశెట్టి శ్రీనివాస్ గారు. ఈ రోజున ఆయన ఇట్లా గెలిచారో లేదో, ఆయన సొంత నియోజకవర్గంలో డ్రైనేజీలు ఏవైతే ఉంటాయో అన్ని సొంత డబ్బులతో పూడికలు తీపిస్తున్నారు. అక్కడ తాకకుండా రోడ్లు ఏదో పాడైపోయినాయి అంట, కాలువగట్లకు సంబంధించి పంట పొలాల్లోకి వెళ్ళాయి, ఆ రోడ్లన్నింటినీ సొంత డబ్బులు తెప్పిస్తున్నారు. ఏంటి, ప్రమాణ స్వీకారం చేయకుండానే చేపించినటువంటి వ్యక్తి ఆయన.
ఇప్పుడు మన నాదెండ్ల మనోహర్ గారు కూడా అదే చేయించినారు, మన బొలిశెట్టి శ్రీనివాస్ గారు కూడా అదే చేయించినారు. సరే, బొలిశెట్టి శ్రీనివాస్ గారి విషయానికి వస్తే కనుక ఈ 5 సంవత్సరాల్లో చాలా ఇబ్బందులు పడ్డ వ్యక్తులు ఆయన ఒకడు. pawan kalyan అంటే అమితమైన పిచ్చి, ప్రేమ, అభిమానం, ఆయన కోసం ఏం చేయమన్నా చేసేటటువంటి వ్యక్తి. లేదు మీకు ఈసారి టికెట్ లేదు అంటే పక్కకి వెళ్ళి నుంచొని పార్టీ కోసం పనిచేసేటువంటి వ్యక్తి కానీ ఆయనకి ఎగ్నెస్ట్గా నోరు తెరిచి మాట్లాడేటటువంటి వ్యక్తి అయితే కాదు. అంత మంచితనం ఉన్నటువంటి వ్యక్తి. అదేవిధంగా జనసేన పార్టీ సిద్ధాంతాలను కానివ్వండి, జనసేన పార్టీ కార్యకర్తలకు ఒక చిన్న ఆపద వచ్చిందంటే ముందుండేటటువంటి వ్యక్తి. సో అంత మంచితనం కలిగినటువంటి వ్యక్తి. బట్ ఆయనకున్నటువంటి మంచిలో చెడు ఏంటంటే, మంచిలోనే చెడు, మరి దాన్ని చెడులో మంచి అనకూడదు, మంచిలోనే చెడు ఏంటంటే ఆయన ఎక్కడైనా మన జనసేన పార్టీని కానివ్వండి, జనసేన పార్టీ నాయకులను కానివ్వండి చులకనగా చూసి మాట్లాడడం, అదేవిధంగా అడ్డగోలుగా కామెంట్లు చేస్తే మాత్రం ఏమాత్రం కూడా క్షమించరనమాట. అక్కడికక్కడే వాళ్ళకి ఎంత ఇవ్వాలో అంత ఇచ్చి పడేస్తారనమాట. సో ఈ సందర్భంగా నేను ఒక ఇన్సిడెంట్ గుర్తు చేసిన తర్వాత బొలిశెట్టి శ్రీనివాస్ గారి దగ్గరికి వస్తాను. ఇన్సిడెంట్ ఏంటంటే, TV69లో గత 5 సంవత్సరాల్లో టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి ఏ ఒక్క లీడర్ని కానివ్వండి, ఏ ఒక్క అధికార ప్రతినిధిని కానివ్వండి, వాళ్ళ టీవీ ఛానల్కి ఆహ్వానించలేదు, ఏ ఒక్క డిబేట్లోకి పిలవలేదు. ఒకవేళ వాళ్ళు పిలిస్తే జనసేన పార్టీని, వైసీపీ పార్టీని, బీజేపీ పార్టీని, లేదంటే కనుక సిపిఐ సిపిఎం పార్టీని, లేదంటే కనుక కాంగ్రెస్ పార్టీని. సో ఈ పార్టీలు మాత్రమే వాళ్ళ ప్యానల్లో తీసుకుంటారు. మధ్యలో ఒక ముసుగు అనలిస్ట్ ఒకడు ఉంటాడు, ఆడు కూడా వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి. అయితే ఈ 5 సంవత్సరాల పాటు ఈ టీవీ ఛానల్లో TV69 కావచ్చు, BNTV కావచ్చు, 1010 TV కావచ్చు, ఇలాంటి కొన్ని టీవీ ఛానల్ మనసాక్షిలో కావచ్చు, వీటిల్లో వీళ్ళ ఆస్థాన పండితులు మాదిరి ఉంటారన్నమాట వీళ్ళు. సో వీళ్ళు నందంటే నందనాల, పందంటే పందనాల. మనం ఏదైనా తేడా కొట్టినామనుకో మన మీద రెచ్చిపోతారు, చెలరేగిపోతారు అనమాట, యాంకర్తో సహా. నిన్న కూడా అదే అనుకున్నాడు మనోడు. సో ఎలాగో ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన దగ్గర నుంచి ప్లేట్ తిప్పేసినాడు మన కాంతం. తిప్పేసిన తర్వాత ఏమైంది, టీడీపీ భజన కొట్టే ప్రయత్నం చేశాడు, వర్కౌట్ కావట్లా. జనసేన పార్టీకి భజన కొట్టే ప్రయత్నం చేస్తున్నాడు, వర్కౌట్ కావట్లేదు. వైసీపీ పార్టీకి భజన కొట్టాలంటే కొట్టట్లేదు అసలుకి. ఈరోజు ఎలక్షన్ రిజల్ట్ పొద్దున వచ్చింది, సాయంత్రం కల్లా ప్లేట్ తిప్పేసి జై జనసేన జై chandrababu అంటున్నాడు. బాబు is back అంటూ పెద్ద పెద్ద బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లు పెట్టి కుమ్ముతున్నాడు. ఇది TV69 వ్యవహారం చూస్తే. అయితే రాత్రి ఒక ఇన్సిడెంట్ జరిగిందనమాట. ఇన్సిడెంట్ ఉదాంతం చెప్తా. ఫస్ట్ ఏంటంటే డిబేట్కి పిలిచినారు. డిబేట్కి పిలిచి కాంగ్రెస్ వాళ్ళని, బీజేపీ వాళ్ళని, జనసేన వాళ్ళని డిబేట్కి పిలిచినారు. వైసీపీ వాళ్ళని పిలిస్తే రావట్లేదంట. సరే వాళ్ళ పక్కన పెడదాం వైసీపీ వాళ్ళని కొంతసేపు పిలిచి, సరే మీ పాలన ఎలా ఉంటుంది, దీనికి సంబంధించి ఏంటి కథ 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 అడిగితే ఒక పద్ధతి ఉంటుంది. కానీ మనోడు ఏమడుగుతాడు, బీజేపీ జనసేన టీడీపీ ఎప్పుడు విడిపోబోతున్నాయి అన్నాడండి. మన బొలిశెట్టి శ్రీనివాస్ గారికి సుర్రన మండిందనమాట. మండి పొద్దున అక్షంతలు వేసినో, పెళ్లి జరిపించినో, సాయంత్రం ఇంటికి వెళ్ళిన తర్వాత నువ్వు నీ పెళ్ళం ఎప్పుడు విడిపోతారు, పెళ్లి చేసుకున్నటువంటి ఆ దంపతులు ఇద్దరు ఎప్పుడు విడిపోతారని మొహం మీద అడుగుతావా? ఇది పద్ధతేనా నీకు? వాళ్ళిద్దరు కలిసి ఉండాలని కోరుకో. ఒకసారి పెళ్లి చేసుకున్న తర్వాత కొంత కలిసి ఉండాలి కదా, నూరేళ్ల పాటు కలిసి ఉండాలి. సరే, ఇది పార్టీలు అన్న తర్వాత ఏదో ఒక రోజు విడిపోతాయి. ఆ రోజు విడిపోయిన రోజు నువ్వు మాట్లాడాలా, విడిపోయి ఎందుకు విడిపోయారని. అంతే తప్ప ఈరోజే గత కొన్నేళ్ళుగా పొత్తు పెట్టుకొని గత 4-5 ఇప్పుడు బీజేపీ పార్టీతో జనసేన పొత్తు పెట్టుకుని 5 సంవత్సరాలు అవుతుంది. లాస్ట్ ఎలక్షన్స్ అయిన వెంటనే బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకుంది, టీడీపీ పార్టీతో పొత్తు పెట్టుకుని ఒక 6 నెలలు 7 నెలలు అవుతుంది. సో అప్పుడే మీరు ఎప్పుడు విడిపోతారు, ఎలా విడిపోతారు, సో మీ విడిపోతే మీ మనస్పర్ధలు ఎలా అవుతాయి అని అడగడం మొదలెట్టాడండి. సో బీజేపీ ఆయనేమో ఏదో చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు, ఆ కాంగ్రెస్ ఆయనేమో ఆయనకున్న మంట తీర్చుకుంటున్నాడు. సో ఇక బొలిశెట్టి గారికి టైం వచ్చిందనమాట. మాసు బ్యాటింగ్, ఉతుకుడు, మంట పుట్టించాడు, చీల్చాడు, అస్సలు స్పేర్ చేయలా, లెక్క చేయలా. మనోడు మొహంలో రక్తం చుక్కలేదు యాంకర్ గారిది, మొత్తం తెల్లగా పాలిపోయింది. ఒకటే ఉతుకుడు, ఒకటే దంచుడు. అస్సలకి 3 నిమిషాలండి షేక్ అయింది. మనోడు ఏం మాట్లాడాలో తెలియక తెల్లమొహం వేసుకుని అట్ట కూర్చున్నాడు అనమాట. నేను చెప్పేది అదే, మనకి మీడియా ఉంది, మనం ఇష్టం వచ్చినట్టు వాగొచ్చు, ఎవరిని పడితే ఆయన తీసుకొచ్చేసి ఏది పడితే అది మాట్లాడిచ్చేస్తే కనుక మనకంటూ ఒక టైం వచ్చేది, పక్కనోడికి కూడా ఒక టైం వచ్చింది. అది ఏ పార్టీకైనా. ఈ రోజున టీడీపీ వాళ్ళు వచ్చేసి ఇట్లాగే మాట్లాడితే రేపు వైసీపీ టైం రావచ్చు, జనసేన వాళ్ళు అట్లా మాట్లాడితే వైసీపీ టైం రావచ్చు, కాదనట్లా. బట్ ఏంటంటే ఒక పద్ధతి, మీరు క్వశ్చన్ చేయమని అడుగుతున్నాడు బొలిశెట్టి గారు, మీరు క్వశ్చన్ చేయండి, మేము ఈ హామీ ఇచ్చినాం, ఈ పని చేస్తానన్నాం, చేయకపోతే క్వశ్చన్ చేయండి, మీరు క్వశ్చన్లు అడుక్కోండి. మీకు మా పొత్తుల గురించి ఎందుకు, మేము ఎప్పుడు విడిపోతే నీకెందుకు, అసలు ఈ విడిపోతామని మీకు ఎక్కడ చెప్పాం? మా pawan kalyan గారు ఏం చెప్పినారు, chandrababu నాయుడు గారు ఏం చెప్పినారు, మేము పొత్తులు విడిపోతాక పెట్టుకుంది ఇప్పుడు ప్రస్తుతానికి రాష్ట్ర భవిష్యత్తు కోసమా అని నెగ్గదీసి నిలదీసి దంచుడే దంచుడు. ఆ దంచుడు చూస్తూ ఉంటే అసలు ఆ 3 నిమిషాల పాటు, ఆ 4 నిమిషాల పాటు ఒక రకమైన తృప్తి. ఈ 5 సంవత్సరాల పాటు పడినటువంటి ఇబ్బంది, వాళ్ళ టీవీ ఛానల్లో జనసేన వాళ్ళని కూర్చోబెట్టి అవమానించినటువంటి విధానాలు, ఇవన్నీ ఒకసారిగా కళ్ళ ముందు కనిపించి బొలిశెట్టి గారు బ్యాటింగ్ చేస్తూ ఉంటే కొట్టండి, వేయండి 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 వేయండి, వీడియోలు అన్నీ సోషల్ మీడియాలో వైరల్ అవుతాయి. సో ఆ రేంజ్లో మంట పుట్టించారు బొలిశెట్టి శ్రీనివాస్ గారు. నిజంగా ఆయనకి ఈ సందర్భంగా దండం పెట్టాలా. ప్రతి జనసేన పార్టీ కార్యకర్త, ప్రతి టీడీపీ పార్టీ కార్యకర్త, ప్రతి బీజేపీ పార్టీ కార్యకర్త కూడా బొలిశెట్టి గారికి నిజంగా దండం పెట్టాలి. ఎందుకంటే అంత దిక్కుమాలిన యాంకరిజం నేనైతే ఇప్పటి వరకు చూడలేదు. బాబోయ్ బాబోయ్ బాబోయ్, ఎప్పుడు ఏ పొద్దున్న ప్రమాణ స్వీకారం చేస్తే సాయంత్రం ఎప్పుడు విడిపోతారని చెప్పేసి అడిగితే ఊరుకుంటాడు ఎవడైనా. పేట్ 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 మని కొట్టినాడు, అయిపోయింది. మాట లేదు, మంతి లేదు, దెబ్బకి డిబేట్ మూసి పక్కకు జరిగినాడు. ఇది పరిస్థితి. పద్ధతులు మార్చుకోకపోతే ఇదే విధంగా ఉంటాయి అనేది ప్రతి ఒక్క టీవీ ఛానల్ కూడా అర్థం చేసుకోవాలి. ఈ రోజున టీవీ ఛానల్ కాదు, సోషల్ మీడియా ఏలతంది, సోషల్ మీడియా ఏలతంది, టీవీ ఛానల్ కాదు. టీవీ ఛానల్ మీద నమ్మకాలు పోయినాయి. ఇది ఈ పార్టీ ఓ టీవీ ఛానల్, ఆహా ఇది ఈ పార్టీ ఓ టీవీ ఛానల్, అది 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 పరిస్థితి. రాబో రోజుల్లో అసలు టీవీ ఛానల్ అంటే ఒక విలువలు లేకుండా పోయేటటువంటి పరిస్థితి వచ్చింది. సో పద్ధతులు మార్చుకోకపోతే మాత్రం పరిస్థితి, జనసేన పార్టీ నాయకులు వస్తే మాత్రం డిబేట్లు ఈ రేంజ్లోనే ఫేట్ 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 మని ఇచ్చేస్తారు.